నా పేరు అంగా సంపత్ యాదవ్. నేను ఎంఎస్సి, బిఎడ్, బిఎల్ఐఎస్సి, పీజీడీసీఏ చదవడం జరిగింది. సిక్స్ ఇయర్స్ ఇక్కడ మంచిర్యాలలో ట్రైన్డ్ స్కూల్లో, క్రిస్టియన్ స్కూల్లో నేను టీచర్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్లో భారతి కలెక్టర్ హొలికోరి గారి ఆధ్వర్యంలో డిస్టిక్ కమిటీ ఇంటర్వ్యూ చేసిన తర్వాత, అంటే ఆ కమిటీలో ఒక డిఈఓ, సిపిఓ, ఒక ఐపీఎస్ మేడం, కలెక్టర్ గారు, ముగ్గురు ప్రిన్సిపాల్. వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యి ఈ మంచిర్యాల జిల్లా లైబ్రరీ, బెల్లంపల్లి లైబ్రరీ, చెన్నూరు లైబ్రరీలో నేను ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్స్ వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు త్వరలో మనకు రాబోతున్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఈ నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను ఒక బీసీ బిడ్డగా నేను బరిలో నిలిచిన సార్. మీ యొక్క ఆశీస్సులు, దీవెనలు నాకు ఉండాలి. ఎందుకంటే దొరల గడిలను చూసినాం, వెల్మ రాజులను చూసినాం, వీరి యొక్క పోకడలు ఎలా ఉన్నాయో మన అన్ని కూడా గమనించి వాటిని ఎదిరించడానికి మన బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను చూసినాం. కాబట్టి ఇక నుంచి అవి జరగకుండా మనం చరమ గీతం పాడాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉన్నది. మనము ఒకప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు లేము, మనము వాళ్ళకంటే మించిపోయినాం. ఈ బీసీలలో మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అనేక రకాలైనటువంటి మంచి అద్భుతమైనటువంటి మర్యాదలు కలిగినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారంటే అది ఒక మన బీసీ దాంట్లో మాత్రమే ఉన్నారు. నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను, వేల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళే ప్రతిసారి కూడా ప్రతి ఎలక్షన్లో ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళు నిలబడుతూ ఉన్నారు. డబ్బులు పంచి మనలాంటి వాళ్ళను వల వేసి మనకు ఏదో రకంగా మోసం చేసి మన ఓట్లను గెలుచుకొని మళ్ళీ వాళ్ళే గెలిచి మన మీద పెత్తనం చేయడానికి వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. అలాంటి వాటిని తిప్పి కొట్టడానికి, అలాంటి మళ్ళీ జరగకుండా నా వంతుగా నేను ఒక బీసీ బిడ్డగా ముందుకు వచ్చి నేను గ్రాడ్యుయేట్గా నామినేషన్ వేయడం జరిగింది. మన సీరియల్ నెంబర్ కూడా వచ్చింది పన్నెండు సార్ మన సీరియల్ నెంబర్. పార్టీ అభ్యర్థుల తర్వాత ఫస్ట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ నేనే సార్. నేను గత ఐదు నెలల నుంచి కూడా గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయడం జరుగుతూ ఉంది. గ్రౌండ్ లెవెల్ వర్క్ అంటే ఎక్కడైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉంటారో, అంటే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఓటు వేయడానికి ఎలిజిబుల్స్. వీటిని మేధావి ఎలక్షన్లో ఓట్లు అంటారు సార్. నేను ఐదు నెలల నుంచి వెళ్ళి ఈ ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్లో ఉన్నటువంటి అన్ని లైబ్రరీలు, పెద్ద పెద్ద స్కూళ్ళు, కాలేజీలు, తర్వాత టీచర్లను, లెక్చరర్లను కలవడం జరుగుతుంది. నేను కూడా ఒకసారి అప్పుడు స్టెప్ వేసేటప్పుడు కొంచెం భయం అనిపించింది, కానీ ముందుకు వచ్చిన తర్వాత అందరూ కూడా టీచర్లు, లెక్చరర్లు, నిరుద్యోగులు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, అంటే police department, revenue department, agriculture department, forest department, current department, కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రొఫెసర్లు కూడా మనకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మన కాన్సెప్ట్ కూడా చాలా మంచి కాన్సెప్ట్ తోటి వస్తున్నాం. నేను ఒక ప్రైవేటు టీచర్గా ఇంటికాడ మనం వ్యవసాయం కూడా చేస్తాం కాబట్టి ఒక వ్యవసాయ రైతుగా పంటలు పండించి చెమట చుక్కలు తుడుచుకొని ఈ దేశానికి అన్నం పెట్టినాం శతాబ్దాలుగా. కాబట్టి ఈ ఒక మట్టి మనిషి మనం రాజకీయాల్లోకి వస్తున్నాం కాబట్టి మనం ఏ జిల్లాకి వెళ్ళినా కూడా మంచి సపోర్ట్ మనకు వస్తుంది. కాబట్టి మన బీసీ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాకు ఆదరించాలి. ఒక్కసారి మనకు అవకాశం వచ్చే విధంగా మనకు టైం కూడా ఇంకొక పన్నెండు రోజులు మాత్రం ఉన్నది కాబట్టి మీరందరూ కూడా నా గురించి ఫుల్గా ప్రచారం చేసి అంగా సంపత్ యాదవ్కు మొట్టమొదటి ఓటేయాలని మీరందరూ చెప్పాలని మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి మనకు అవకాశం ఇచ్చి నేను శాసన మండలిలో నిలబడిన తర్వాత అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఇటు మన బీసీ బిడ్డలకు ఏవైతే మన హక్కులు ఉన్నాయో ఆ హక్కుల కోసం పోరాడి ప్రతిదీ కూడా నోట్ చేసుకున్నాను. ఈ ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు నిద్రపోకుండా నేను చట్టసభలో నిలబడి శాసన మండలి మొత్తం కూడా గడగడలనికే విధంగా నేను పోరాడుతానని చెప్తున్నా. నేను నిలబడ్డదే ఇండిపెండెంట్ గా, నా నేను ఏ పార్టీ నుంచి నిలబడలేదు. నా మీద ఏ సర్పంచ్ ఉండడు, ఎంపీటీసీ ఉండడు, ఏ జెడ్పీటీసీ ఉండడు, ఏ ఎమ్మెల్యే కూడా ఉండడు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేనే కాబట్టి ఖచ్చితంగా ప్రతిదీ ఏదైతే నేను నోట్ చేసుకున్నానో ప్రతి సమస్య కూడా సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు నేను పోరాడుతూ ఉంటా. నా చివరి రక్తం పట్టుండేంత వరకు కూడా నేను పోరాడతానని మీకు మాట ఇస్తున్నాను. మన పాంప్లెట్లు కూడా మన దేశం కోసం త్యాగం చేసినటువంటి యోధాన యోధులు ఎవరైతే ఉన్నారో, ఒక భగత్ సింగ్ అడుగు జాడల్లో నడుస్తున్నాం, ఒక స్వామి వివేకానంద అడుగు జాడల్లో నడుస్తా ఉన్నాం, ఒక ఏపీజే అబ్దుల్ కలాం అడుగు జాడల్లో నడుస్తా ఉన్నాం, ఒక మహాత్మారావు జ్యోతిబా ఫులే అడుగు జాడల్లో నడుస్తున్నాం, ఒక సావిత్రిబాయి అడుగు జాడల్లో నడుస్తున్నాం. నా చివరి రక్త పొట్టుండే వరకు మన బీసీల కోసం, మన గ్రాడ్యుయేట్ల కోసం, ఈ అణగారిన పేద కుటుంబాల కోసం పోరాడుతున్నానని మీ అందరు కూడా నేను మాట ఇస్తున్నాను. మనకు అన్ని వర్గాల నుంచి కూడా సపోర్ట్ వస్తుంది. మంచి ముందంజలో ఉన్నాం. ఇంకా దీన్ని ఇంకా బలోపేతం చేసి మంచి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా అందరూ కూడా నాకు సహకరించాలని మీ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much sir. Thank you.